నమస్తే అమ్మా.
నమస్తే అండి, నా పేరు కృష్ణవేణి. నేను యూసఫ్గూడ డివిజన్లోని ఒక మెంబర్ని. నేను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఎటువంటి బెనిఫిట్స్ ఏమీ నాకు రాలేదు. కేసీఆర్ గవర్నమెంట్లో ఉండేటప్పుడు నేను అన్ని రకాలుగా బెనిఫిట్ పొందాను. ఒక కళ్యాణ లక్ష్మి అనే కాదు, లేకపోతే ఆరోగ్యశ్రీ విషయంలో కాదు, ప్రతి ఒక్కటి నేను బెనిఫిట్ పొందానండి. అది కాకుండా గోపీనాథ్ గారు మా అందరికీ ఎంత సేవ చేశారంటే మామూలు సేవ. రాత్రి 1 గంటకు ఫోన్ చేసినా వచ్చేసేవారు ఇమీడియట్గా. అందుకోసం ఆయన కోసమైనా మేము టీఆర్ఎస్ని పక్కడ్బందీగా గెలిపిస్తాం. ఎలాగైనా ఎటు చూసినా టీఆర్ఎస్ఏ రావాలి. ఎందుకు కాంగ్రెస్ వచ్చి ఏం చేయలేదు.
ఏం చేయలేదు అంటే ఫ్రీ బస్ ఇచ్చింది కాంగ్రెస్,
ఫ్రీ బస్ దేనికోసం అండి? ఆడవాళ్ళు జుత్తులు పెట్టుకుని కొట్టుకోవడానికా? డబ్బులు పెట్టుకుని ఎవడు వెళ్ళాలనుకుంటే డబ్బులు పెట్టుకుని వెళ్ళలేడా?
సిలిండర్ ఇచ్చింది కదా 500 రూపాయలు,
సిలిండరా ఎవరికి ఇచ్చింది సిలిండరు?
మీకు రాలేదా?
మాకు సిలిండరు రాలేదు.
200 యూనిట్ల కరెంట్ ఫ్రీగానే ఇచ్చింది కదా.
కరెంట్ ఫ్రీ దేనికి? ఊరాడి మీద అన్ని ట్యాక్సులు రుబ్బేస్తున్నాడు. అందుకనే మాకేమీ వచ్చి పడిపోలేదు. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండేటప్పుడు మాకు కళ్యాణ లక్ష్మి వచ్చింది, మా పిల్లలకి ఎడ్యుకేషన్ తర్వాత స్కాలర్షిప్ వచ్చింది. తర్వాత నాకు ఆరోగ్యం బాగోకపోతే ఆరోగ్యశ్రీలోనే నేను హాస్పిటల్లోనే అడ్మిట్ అయ్యి బైపాస్ చేయించుకున్నాను. నా కేసీఆర్ అన్నాడంటే నేను అన్ని రకాలుగా నేను బాగుపడ్డాను కాబట్టి నేను కేసీఆర్కే ఓటేస్తాను. బీఆర్ఎస్ ఇక్కడ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ తరఫున ఎవ్వరు పోటీ చేసినా బీఆర్ఎస్ఏ గెలుస్తుంది. కాంగ్రెస్కి 0 0. ఈరోజు లెక్కేసుకోమనండి, కాంగ్రెస్ రాదు.
అంటే కాంగ్రెస్ మీద ఉన్న కోపమా లేకపోతే ఏంటి రేవంత్ రెడ్డి పాలన నచ్చక ఎందుకు ఇంత అంటే కోపంగా మాట్లాడు?
ఏంటండి, ఒక రియల్ ఎస్టేట్ పడిపోయింది, రియల్ ఎస్టేట్ పడిపోయింది. ఏ ప్రజలకు పనులు లేవు, ఎలా బతుకుతారు? బతకడానికి ఏంటి ఉపాధి ఏంటి? బతకడానికి ఎక్కడా బతకలేదు. ఎక్కడ చూసినా లంచగొండితనం తప్పించి. నువ్వు మున్సిపల్ ఆఫీస్కి వెళ్తే మున్సిపల్ ఆఫీసులో లంచం, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే ఎంఆర్ఓ ఆఫీసులో లంచం. ఎవడు లంచం తీసుకోకుండా ఉంటున్నాడు? మాకు ఏ పనులు జరగట్లేదు. ఒక రేషన్ కార్డుకి అప్లికేషన్ పెట్టుకుంటే 100 సార్లు తిరగవలసి వస్తుంది. రేషన్ కార్డు లేదు, ఒక పెన్షన్ లేవు, ఏమీ లేవు. ఏమనంటే మా దగ్గర ఫండ్స్ లేవు అంటున్నాడు.
కాదమ్మా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అధికారంలో ఉన్నప్పటికీ బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ గెలిస్తే మీకు అసలు ఏం మంచి చేస్తా అంటే నిధులు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉంటుంది బీఆర్ఎస్ పార్టీ.
నిధులు ఇవ్వకపోతే మా సొంత నిధులతో మేము పనులు చేయించుకుంటాం. ఆడిచ్చేదండి. ఇంకా బూతులు వస్తున్నాయి, అసలు ఏం మాట్లాడకూడదు. మాకేం చేయలేదండి. మా ఏరియాకి మా రోడ్లు చూపిస్తాం మీకు. ఏం చేశాడు? మా రోడ్లు గతకలు గతకలు ఉన్నాయి, పదండి మీకు ప్రతి ఒక్క రోడ్డు.
వర్షం పడితే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి అసలు? అంటే ఎప్పుడు
వర్షం పడితే ముడుకుల్లోతు నీళ్ళు వస్తాయి, నడుము వరకు నీళ్ళు వస్తాయి, కార్లు కొట్టుకుపోతాయి, బైకులు కొట్టుకుపోతాయి. మా బాధలు అవి మాకు తెలుసు.
ఈవెన్ డ్రైనేజీలు కూడా ఎక్కువగా పొంగి పొర్లుతాయి. అసలు ఎక్కడికక్కడ ట్రాఫిక్ సమస్యలు కూడా ఎక్కువ.
ప్రతి డ్రైనేజ్ వాటర్ వచ్చేస్తున్నాయి కదా డ్రైనేజీలో నుంచి. ఇప్పుడు అనకూడదు కానీ కృష్ణానగర్లో ఏ బ్లాక్లో చాలా ఫ్యామిలీలు సఫర్ అవుతున్నాయి. దానికి మున్సిపల్ వాడికి ఫోన్ చేస్తే ఎవడు రావట్లేదు.
అది ఇప్పుడు అదే మా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండేటప్పుడు నిమిషాల్లో పని అయ్యేది. ఇప్పుడు ఎందుకు పని అవ్వట్లేదు? కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండబట్టి పని అవ్వట్లేదు.
మీరు సెట్లరా?
నేను సెటిలరే. నేను 40 ఇయర్స్ ఇక్కడికి వచ్చి.